సో మెజారిటీ పీపుల్ ఎవరికైతే ఓటు వేస్తారో వాళ్ళు ఆ ప్రభుత్వం అధికారంలో వస్తుంది. ఎప్పుడైనా అధికారంలో వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి? అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏం చేయాలి? సంక్షేమం చేయాలి, ప్రజా సంక్షేమం చేయాలి, అవునా?
అవునండి.
అలా కాకుండా అంటే ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం సంబంధించిన కార్యక్రమాలు చేయాలి.
లాంగ్ వెనక్కి.
అలా కాకుండా నా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నీ సంగతి చూస్తా అంటే వాడి సరిహద్దు కదా ఉంటే వాడి మీద నీ సంగతి చూస్తాను, లేదంటే పోలింగ్ రోజు యాక్టివ్ ఉన్నాడు కాబట్టి వాడి సంగతి చూస్తాను, లేదు పాత గొడవలు దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీడి సంగతి చూస్తాను అంటే సంగతులు చూసుకోవడానికి సంగతులు చూసుకోవడానికి కక్షలు తీర్చుకోవడానికా ప్రభుత్వం
ఎలా వచ్చేయండి? కాదండి.
కాదు కదా.
చూసుకోవడానికి.
ఏం చేయడానికి ప్రభుత్వం? సంక్షేమం, డెవలప్మెంట్. ఓకే, అభివృద్ధి, సంక్షేమం. ఏంటి అభివృద్ధి అంటే ఏంటి? రోడ్లు, బిల్డింగ్లు, ప్రాజెక్టులు అలాంటివి ఉంటాయి. సంక్షేమం అంటే హెల్త్ సంబంధించిన వ్యవహారాలు, ఎవరైతే బాగా పేదరికంగా ఉంటారో అలాంటి వాళ్ళని చేయూతనివ్వడం, ఈ సంక్షేమం అంతే కదా. ఇప్పుడు అధికారం వచ్చిన వాడు ఏం చేయాలి? మన పక్కోడు పాపం ఏదో ఇబ్బంది పడుతున్నాడు, హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు, పెన్షన్ రావట్లా, దీనికి పెన్షన్ రావట్లేదని మంచి పని చేయాలి. అతను తీసుకెళ్ళి మాకు ఈరోజు అధికారం వచ్చింది కాబట్టి ఆ నాయకు వాళ్ళ నాయకుడి దగ్గర తీసుకెళ్ళి అతను ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అతను హెల్ప్ చేయాలి, అంతేనా?
అంతే.
లేదు ఏదైనా సమస్య ఉంటే, డెవలప్మెంట్ సంబంధించిన సమస్య ఉంటే తీసుకెళ్ళి నాయకుల దగ్గర, సార్ మీ పార్టీ తరఫున మేము కష్టపడ్డాం, మాకు హెల్ప్ చేయండి, మాకు ఈ సమస్య ఉందని చెప్పి చెప్పాలి, అంతేనా?
అవునండి.
కానీ ఏమవుతుంది, అంత మెచ్యూరిటీ లేక అజ్ఞానంతో రూట్ తప్పుతున్నారు. నా గవర్నమెంట్ రాని నా కొడకాని సంగతి చూస్తానే స్టేటస్ పెడతాను అంటే సంగతి చూడడానికా? ఇది తప్పు కదా.
కాదండి, తప్పండి.
సో ఆ స్టేటస్ పెట్టడాలు కానీ, వాట్సాప్లో మెసేజ్ పెట్టడాలు, ఆ పోలింగ్ రోజు నువ్వు చాలా కష్టాలు చేసేవారు అనడాలు, పోలింగ్ రోజు ఈ నాయకుడి కోసం వీడంత కష్టపడ్డాడు, ఆ నాయకుడి కోసం ఆయన కష్టపడతాడు, రెండు ధర్మమే కదా. అంటే ఈడు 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 పార్టీ కోసం ఈ నాయకుడి కోసం వీడు కష్టపడితే ధర్మము, ఈడు ఈడు పార్టీ కోసం ఈ నాయకుడి కోసం కష్టపడితే ధర్మం కాదా? నా పార్టీ కోసం నా నాయకుడి కోసం ఎంత కష్టపడ్డానో వాడు కూడా కష్టపడ్డాడని గౌరవించాలి. అంతేగాని ఆ పార్టీలో వాడు ఒకడే యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి వాడి సంగతి చూద్దాం, అది అజ్ఞానమా కాదా? నువ్వు స్టేటస్ పెట్టావు, నీ సంగతి చూస్తారా నా కొడకా అని పెట్టాను అనుకో, అది మా ప్రభుత్వం వచ్చింది నీ సంగతి చూస్తారా అన్నాను అనుకో, దానివల్ల ఒక్క ఉపయోగం ఏమైనా ఉందా? ఒక్క ఉపయోగం ఏమైనా ఉందా?
అతనికి ఏమైనా ఉపయోగం ఉందా? సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా? ఉపయోగం లేక నష్టం. ఏమవుతుంది? వీడు ఎవరెవరికైతే ఈ నా నన్ను ఉద్దేశించి పెట్టాడు అనుకుంటాడో వాళ్ళందరూ కూడా వీడు అవకాశం కోసం చూస్తాడు. ఇది నన్ను నన్ను ఉద్దేశించే పెట్టాడు, ఈ సంగతి చూడాలా అని శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. అవునా కదా? ఆయనకి ఎలా ఉపయోగం లేదు, సమాజానికి ఎలా ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోగా శత్రువును సంపాదించుకుంటాడు, జనాల్ని అసౌకర్యం కల్పిస్తాడు. అవునా కదా? కాబట్టి ఈ అనవసరమైన స్టేటస్లు కానీ అనవసరమైన వాట్సాప్ మెసేజ్లు కానీ కంట్రోల్ చేసుకోవాలి. ఆ మెసేజ్ల వల్ల కానీ ఆ వాట్సాప్ వల్ల ఏదైనా గొడవ జరిగితే ఆ గ్రూప్ అడ్మిన్కి, గ్రూప్ అడ్మిన్ వెంటనే డిలీట్ చేయాలి. గ్రూప్ అడ్మిను అలాగే ఎవరైతే వాట్సాప్ చేశాడో అలాంటి వాళ్ళ మీద వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఎందుకంటే రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించినందుకు కేసు నమోదు చేసి రౌడీ షీట్ ఓపెన్ చేసి జైలు పంపించడం జరుగుతుంది. ఆ ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయ్యింది, రౌడీ షీట్ ఓపెన్ అయ్యిందంటే క్లోజ్ అవుతుందా? జీవితాంతం రౌడీ షీటర్గానే ఉండాలి. ఏదైనా పండుగ జరిగినప్పుడు ఇంట్లో స్టేషన్లో ఉండాలి, ఎలక్షన్ జరిగినప్పుడు స్టేషన్లో ఉండాలి, ఏదైనా ఊళ్ళో గొడవ జరుగుతుందంటే స్టేషన్లో ఉండాలి. జీవితాంతం గౌరవం భంగం కలిగి ఇంట్లో చుట్టాలు ఉన్న నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్ళిపోయి స్టేషన్లో కూర్చోబెట్టారు. ఎవరయ్యా?
పొగ పొగ చూడండి.
అర్థమైందా? కాబట్టి కేసు నమోదవుతూ ఏమవుతుంది? ఇప్పుడు ఒకప్పుడు వేరు, ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగానికి కూడా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలంటున్నారు. అవునా కదా? మరి పోలీస్ ఒక కేసు ఉంటే పోలీసు ఇటువంటి ఇతని మీద ఏం కేసు లేదని చెప్పి ఎవరైనా ఇస్తారా? ఇవ్వలేరు కదా. సో ప్రైవేట్ ఉద్యోగం అవకాశం కోల్పోతారు, గవర్నమెంట్ ఉద్యోగం అవకాశం కోల్పోతారు. సో ఈ గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు, ప్రైవేట్ ఉద్యోగం రాలేదు, ఏదైనా బిజినెస్ చేయాలన్నా ఏదైనా లోన్ తీసుకోవాలన్నా కూడా క్యారెక్టర్ సర్టిఫికేట్ అడుగుతున్నారు ఇప్పుడు, గతంలో లేదు, దానికి పనికిరాదు. పోనీ విదేశాలు ఎక్కడైనా వెళ్ళి బతుకుదాం అనుకుంటే పాస్పోర్ట్ కూడా రాదు. వస్తుందా పాస్పోర్ట్? సో ఒక కేసు నమోదు అవుతే జీవితంలో అన్నీ కోల్పోయినట్టే. పోనీ అర్ధరాత్రి ఎక్కడ హైదరాబాద్లో ఏదో హాస్పిటల్కి వెళ్ళి వస్తూ బస్సు దిగాము, లేదంటే ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నాం, అక్కడ పోలీసు పట్టుకున్నారు, మీరు చెక్ చేస్తే మీ మీద కేసు ఉందంటే పాత కేసులు ఉన్నాయి, ఇతని మీద తీసుకెళ్ళి లోపల కూర్చోబెడతారు. మంచివాడు అనుకోండి, ఓకే ఇది బాగానే ఉంది, వెళ్ళిపో అని చెప్పి పంపిస్తారు. ఈ ఇబ్బందులు అన్నీ ఉంటాయి, అదేదా? కాబట్టి నేను చెప్పిన దాంట్లో ఎక్కడైనా వాస్తవాలైనా కాదా ఇవన్నీ? సో మనిషి మనం మెచ్యూర్డ్గా ఉండాలి, చాలా మెచ్యూర్డ్. ఒక మెసేజ్ పెట్టేటప్పుడు, ఒక స్టేటస్ పెట్టేటప్పుడు పది మందిని మంచి చేసేలాగా ప్రభావితం చేయాలి. అంతేగాని పది మందిని రెచ్చగొట్టేలాగా, గొడవలకి కారకులయ్యేలాగా, సమాజానికి నష్టం కలిగేలాగా ఎప్పుడు కూడా మెసేజ్లు కానీ స్టేటస్ కానీ పెట్టాలి. అదేదా? మనం పెట్టే మెసేజ్ అయినా స్టేటస్ అయినా మెసేజ్ అయినా పది మందిని ఇన్స్పిరేషన్, మంచి వైపు ఇన్స్పిరేషన్ కలిగించేలాగా ఉండాలి. అంతేకాకుండా పది మంది ఇబ్బంది కలిగేలాగా, లేదంటే పది మంది గొడవలు పడేలాగా, రిజల్ట్ వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారు? మెసేజ్ పెట్టడాలు, స్టేటస్ పెట్టడాలు, రెచ్చగొట్టడాలు, బైక్ సైలెన్స్ తీసుకొని తిరగడాలు, మందు కాల్పులు, డీజే డ్యాన్సులు ఇలాంటివి చేస్తుంటారు. అవి చేయకూడదు కదేనా? ఎవరు గెలుస్తారు కాబట్టి వాడిని మనం ఎవరైతే గెలిచారో హుందాగా ఉండాలి, ఓడిపోయిన వాళ్ళు కూడా హుందాగానే ఉండాలి. ఓకేనా, మీకు మంచి రోజులు వచ్చినాయి, డెవలప్ చేసే అవకాశం వచ్చింది, కంగ్రాచులేషన్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకోలేదా? అది హుందాతనం అంటే. అంతేగాని అనవసరమైన మాటలు మాట్లాడి గొడవ పడే పరిస్థితి తీసుకురాకూడదు. ఎవరో ఒకరు ఇద్దరు గొడవ పడుతున్నారంటే వాళ్ళిద్దరు.